Shri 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 Lakshminarayana Swamy రాతి దేవాలయం మూడు వందల పదహారవ రోజు నిత్య అన్న ప్రసాద వితరణ ఆంధ్ర బ్యాంక్ రిటైర్డ్ అసిస్టెంట్ మేనేజర్ జయరాజు వీణా దంపతుల చేతుల మీదుగా జరిగింది. అనంతరం జయరాజు మాట్లాడుతూ, ఇలాంటి రాతి దేవాలయాలను ఆనాడు శ్రీకృష్ణదేవరాయల కాలంలో కట్టడం విన్నాము. ఈ రోజుల్లో కళ్లారా చూస్తున్నాం. దేవాలయం మహా అద్భుతంగా ఉందని, జరగబోయే రోజుల్లో మహాక్షేత్రంగా వెలుగొందుతుందని, ఇంతటి దేవాలయం నిర్మించిన తలారి పరశురాముడు, శకుంతల దంపతులు వారి కుటుంబం చిరస్థాయిగా నిలిచిపోతారన్నారు. తలారి పరశురాముడు మాట్లాడుతూ, అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జయరాజు దంపతులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఓం నమో నారాయణ, ఓం లక్ష్మీనారాయణ. వైకుంఠ ఏకాదశి నాడు వైకుంఠం నందు గల మోక్ష ద్వారంగా పిలువబడే ఉత్తర ద్వార ప్రవేశం భూలోకంలో మన దేవాలయంలో మోక్ష ద్వార ప్రవేశంతో పాటు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి దివ్య దర్శనం కల్లారా చూడగా రండి, రారండి, దర్శించండి, మనసారా పూజించండి, స్వామి ప్రసాదం స్వీకరించండి, ఆనంద లోకంలో విహరించండి. అదిగో ఈ నెల అనగా డిసెంబర్ నెల ఇరవై మూడవ తేదీ శనివారం ఉదయం ఐదు గంటల నుండి ముక్కోటి వైకుంఠ ఏకాదశి విష్ణు ఆలయాల్లో స్వామి దర్శనార్థం ఉత్తర ద్వారం తెరిచి ఉండటం భక్తులందరూ ఆ ద్వారం గుండా వెళ్లి స్వా స్వామివారిని దర్శించి తరించటం పూర్వం నుండి వస్తున్న సాంప్రదాయం. భూలోకంలో మనం ఇలా చేస్తే స్వర్గంలో ఉన్న మన శ్రీహరి అనుగ్రహానికి పాత్రలమై సుఖ సంతోషాలతో జీవిస్తామని ఆ వేదాలే చెబుతున్నాయి. అందుచేతనే మనం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. కసాపురం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం రాతితో కట్టుబ కట్టబడుచున్నది. ఈ విషయం మీకు తెలిసిందే. ఆ గుడిలో శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి దర్శించి పునీతులు కండి. ఏ దేవాలయంలో లేని తూర్పు ఉత్తర దిశలో మోక్షద్వారం ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై రెండు పన్నెండు ఇరవై మూడు శుక్రవారం రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి పూజా కార్యక్రమాల ద్వారం తెరవబడును. దర్శనం కోసం వచ్చే ముక్కోటి దేవుళ్ళు దేవతల కోసం ఈ ద్వారం సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే తీయబడుతుంది. అలాంటి ద్వారం ఉదయం ఐదు గంటల నుండి భక్తాదులకు ఈ గడప దర్శనం గుండా ప్రజలకు భక్తాదులకు అందుబాటులో తీసుకురావటం జరుగును. కావున అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. ఆహ్వానించేవారు ఆలయ వ్యవస్థాపకులు ధర్మకర్త తలారి శకుంతల పరశురాముడు, టీపీఆర్ ట్రస్ట్ చైర్మన్, ఆలయ కమిటీ ట్రస్ట్ సభ్యులు అందరూ ఆహ్వానితులే. ఈ కార్యక్రమంలో విజయేంద్ర గౌడ్, మల్లికార్జున స్వామి, నవిత, సత్య, అనవప్ప, మురళి, శివరత్న, శశికళ, ఇబ్రహీం తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. పూలన్నీ మురిసి విరిసే నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా, ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఉంది, ఉన్నతమైన స్థితికి వస్తుంది. చక్కగా అందరికీ ఆదర్శనీయంగా అందరూ వాళ్ళ వాళ్ళ మనో ఏమి కార్యాలు సిద్ధించాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మంచి చర్య.
వాళ్ళిద్దరిని ఆయురారోగ్యాలతో సంతోషంగా పది మందికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా వాళ్ళని ఆశీర్వదిస్తున్నాం. పర్వాలేదు, చెప్పాను, పర్వాలేదు పర్వాలేదు చెప్పాను.
సో నారాయణుడు, నారాయణుడు అంటే నా నరుడే నారాయణుడు. సో ఆయన మన మనిషి దైవరూపేణ కాబట్టి ఈ దైవం అనేది మన అందరిలో ఉంది. ఆ దైవత్వాన్ని చూడడము, దాన్ని అనుభవించడము, దాన్ని పంచుకోవడము, అందించడం అనేది మన యొక్క ముఖ్య కర్తవ్యం. మనం వచ్చింది అందుకోసమే, ఏదో కారణం కోసం వచ్చాం, ఒక కార్యాన్ని సాధించడం కోసం వచ్చాం. ఆ కార్యరూపంగా మనం దాన్ని అందరికి అందించేసి మనం ఇక్కడ నుండి సెలవు తీసుకుని వెళ్ళాలి. కాబట్టి అందరు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మనగా మీరు దాంట్లో భాగం వహించి సేవ చేసి తరించాల్సిందిగా భావిస్తున్నాను.
మనిషిని మనిషిగా ప్రేమించాలి, అప్పుడే ఈ సంఘానికి మనం ఉపయోగపడేది. నా వాళ్ళే, నా ఇదే, నా రక్తమే నేను చూసుకోవాలనేది ఉండకూడదు. ప్రతి ఒక్కరూ నా మనం తల్లిదండ్రిగా నిలబడితే ప్రతి ఒక్కరు మన పిల్లలే. ఇప్పుడు మీరందరూ మా పిల్లలే కాబట్టి ఆ పిల్లల్ని ఎవరు చూసుకోవాలా? తల్లిదండ్రి చూసుకోవాలా. తల్లిదండ్రిగా ఎప్పుడైతే నిలబడతామో అదంతా చాలా బాగుంటుంది. ఇంకా ఏమనుకోం, వేరే ఉద్దేశాలు ఉండవు. తల్లిదండ్రికి ఏమన్నా ఉంటాయా? ఎప్పుడు బిడ్డకి అన్నం పెట్టాలనే ఉంటుంది, నాన్న ఎప్పుడు సంపాదించి పెట్టాలనే ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి, అంతే.
నారాయణ నారాయణ జై జై గోవింద హరే, నారాయణ నారాయణ జై జై గోపాల హరే, నారాయణ నారాయణ జై జై గోవింద హరే, నారాయణ నారాయణ జై జై గోపాల హరే, గోవింద హరే జై జై గోపాల హరే, గోవింద హరే జై జై గోపాల హరే, నారాయణ నారాయణ జై జై గోవింద హరే, నారాయణ నారాయణ జై జై గోపాల హరే, గోవింద హరే జై జై గోపాల హరే, గోవింద హరే జై జై గోపాల హరే, నారాయణ నారాయణ జై జై గోవింద హరే, నారాయణ నారాయణ జై జై గోపాల హరే, నారాయణ నారాయణ జై జై గోవింద హరే, నారాయణ నారాయణ జై జై గోపాల హరే, గోవింద హరే జై జై గోపాల హరే, గోవింద హరే జై జై గోపాల హరే, గోవింద హరే జై జై గోపాల హరే. నారాయణ నారాయణ జై జై గోవింద హరే. నారాయణ నారాయణ జై జై గోపాల హరే. నారాయణ నారాయణ జై జై గోవింద హరే. నారాయణ నారాయణ జై జై గోపాల హరే. గోవింద హరే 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 జై జై గోపాల హరే.
మీ అమూల్యమైన పాటలు, మీ అమూల్యమైనటువంటి భజన పాటలు కూడా మీ నుండి చాలా చక్కగా వచ్చాయి సార్. గోవిందనామాలతో, కీర్తనలతో చాలా అద్భుతంగా చెప్పారు సార్. చాలా సంతోషం. మీ సేవలు ఇలాగే ఈ దేవాలయంలో మీరు కూడా వచ్చి మీ మనసారా ఆ దేవుడికి మీరు సేవలు చేసుకోవాలని మరొకసారి లక్ష్మీనారాయణ స్వామి ఆలయము మరియు నిత్య అన్నదాన సేవకులందరి తరపున మా మనవి సార్ మేడం, మీరు ఖచ్చితంగా ఇద్దరు ఇలాగే లక్ష్మీనారాయణలుగా మీరు మాకు సేవలు ఇవ్వాలని, ఆయనకు సేవలు చేసుకోవాలని కూడా మరి ఒకసారి తెలియజేసుకుంటూ thank you sir. ఈ కార్యక్రమానికి రావడము మీరు చాలా చాలా సంతోషం. Thank you.